శ్రీ గురుభ్యో నమః. అష్టమీచంద్రవిభ్రాజదళికస్థలశోభితాయై నమః. ఇది మనకి లలితా సహస్రంలో నామంలోని 15వ నామం. అంటే అష్టమి తిథి నాటి చంద్రుని మాదిరిగా ప్రకాశించే లలాట ప్రదేశం, అంటే నుదురు ఉన్నటువంటి పరమేశ్వరికి నమస్కారం అని అర్థం. అంటే మనం ఏదైనా చెప్పుకుంటే మొదటి నుంచి చెప్పుకుంటాం కదా, అలా కాకుండా ఏదో ఒక నామం తీసి చెప్పుకోవడం ఏంటి, మధ్యలో ఎక్కడో 15వ నామం అంటే మనకి 2 రోజుల్లో అష్టమి తిథి రాబోతుంది. ఆ అష్టమి తిథి నాటి చంద్రుడు ఎలా ఉంటాడో ఆ తల్లి యొక్క నుదురు అలా ఉంటుంది అని చెప్పి వశిన్యాది వాగ్దేవతలు ఈ నామం ద్వారా మనకి వివరించారు. ఈ శ్రీ లలితా సహస్రనామావళిలోని ఈ అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అనే ఈ నామం 16 అక్షరాల నామం, షోడశాక్షరి మంత్రం. ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి మనం, విడదీయకూడదు. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయై నమః అని ఉచ్చరిస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ జగన్మాతను ఆరాధించే భక్తులు సమస్త దురితాలను పోగొట్టుకుని ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాదు, భౌతిక ఆధ్యాత్మిక శుభాలను కూడా పొంది తరిస్తారు. చంద్రకళలు 16. పాడ్యమి నుంచి పౌర్ణమి లేదా అమావాస్య నుంచి పౌర్ణమి దాకా, అంటే పాడ్యం నుంచి పౌర్ణమి శుక్లపక్షం, మళ్ళీ పాడ్యం నుంచి అమావాస్య కృష్ణపక్షం, అలాగే 15 కళలు, 15 రోజులు 15 కళలు, మిగతా 15 రోజులు 15 కళలు. 16వ కళ సచ్చిదానంద స్వరూపిణి అయినటువంటి ఆ పరమేశ్వరి. అలాగే 15 తిథులకు 15 మంది దేవతలు ఉన్నారు. వాళ్ళనే నిత్యాదేవతలు లేదా తిథి నిత్యాదేవతలు అంటారు. అందరికీ తెలుసున్నదే. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర, మహానిత్య, వీళ్ళందరూ కూడా మహానిత్య అయినటువంటి లలితాంగికి అంగములుగా భాసిల్లుతూ ఉంటారు. ఈ నిత్యలను వామకేశ్వర తంత్రంలోని ఖడ్గమాలలో కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ నిత్యలు కళల రూపంలో ఉన్నారు కనుక చంద్రునికి వృద్ధి క్షయాలు రెండు ఏర్పడ్డాయి. ఒక నిత్యకు ఒకటే కళ ఉంటుంది. ఎలా అంటే శుక్లపక్షంలోని పాడ్యం నాడు కామేశ్వరికి ఉన్నటువంటి కళ బహుళపక్షంలో అమావాస్య నాడు ఉంటుంది. అలాగే అమావాస్య నాడు శుక్లపక్షంలో పాడ్యమి నాడు మనకు చంద్రవంక కనిపించదు.
ఈ లలితాంబిక కురువింద మణుశ్రేణులతో కూడినటువంటి కిరీటమును ధరించి ఉండటం వలన అమ్మవారి ఫాలభాగం ఎలా కనిపిస్తుంది మనకు? అష్టమి నాటి చంద్రునిలాగా శోభిల్లుతూ ఉంటుంది. విశేషం ఏంటంటే శుక్లపక్షంలో చంద్రకళలు వృద్ధి పొంది అష్టమి నాటికి చంద్రబింబము సరిగ్గా అర్ధచంద్రాకారంగా ఒప్పుతూ ఉంటుంది. అర్ధచంద్రాకారంలాగా కనిపిస్తుంది అష్టమి నాటికి చంద్రబింబం. అలాగే బహుళ పాడ్యం నుండి బహుళ అష్టమి వరకు చంద్రకళలు తగ్గుతూ సరిగ్గా మళ్ళీ అష్టమి నాటికి, బహుళ అష్టమి నాటికి అదే చంద్రబింబం అర్ధచంద్రాకారంగానే ఉంటుంది. అంటే శుక్లపక్షంలో అష్టమి నాడు, కృష్ణపక్షంలో అష్టమి నాడు కూడా చంద్రబింబం ఒకేలాగా ఉంటుంది. అష్టమి నాటి వెన్నెల రెండు పక్షములందు ఒకే విధంగా ఉంటుంది. అందుకే అష్టమి నాటి చంద్రుడు సమచంద్రుడు అని కూడా అంటారు. అలాగే ఈ బహుళపక్షంలో పాడ్యమి నాటి నిత్యాదేవత ఎవరు? చిత్ర. అయితే పూర్ణిమ నాటి నిత్యాదేవత కూడా చిత్ర అవుతుంది. అంటే ఆనాటి చంద్రకళని కనుక మనం ఊహిస్తే మనకు అర్థమవుతుంది. అలాగే శుక్లపక్ష పాడ్యమి నాటి నిత్యాదేవత, అమావాస్య నాటి నిత్యాదేవత కూడా ఒకే కళలో ఉంటారు. కానీ శుక్లపక్షంలోని అష్టమి నాటి నిత్యాదేవత త్వరిత అని పిలువబడేటటువంటి దేవత. అలాగే బహుళపక్షంలో అష్టమి నాటి నిత్యాదేవత కూడా త్వరిత ఆవిడే ఉంటుంది. అనగా ఏ పక్షంలోనైనా చంద్రుని కళ ఒక్కలాగే ఉంటుంది. అదే త్వరితా కళ అని పిలుస్తారనమాట. మనకి నిత్యాదేవతలు ఏ తిథికి ఎవరెవరు అంటే శుక్లపక్షంలో పాడ్యం నాడు కామేశ్వరి, విదేనాడు భగమాలిని, తదీనాడు నిత్యక్లిన్న, చవితి నాడు భేరుండ, పంచమి నాడు వహ్నివాసిని, షష్ఠి నాడు మహావజ్రేశ్వరి, సప్తమి నాడు శివదూతి, అష్టమి నాడు త్వరిత, నవమి నాడు కులసుందరి, దశమి నాడు నిత్య. ఇక్కడ అష్టమి నాడు మనకి త్వరిత వచ్చింది. అలాగే కృష్ణపక్షంలో ఏమవుతుంది? ఇవి దశమి నాడు నిత్యదేవత. అలాగే ఏకాదశి నీలపతాక, ద్వాదశి విజయ, త్రయోదశి నాడు సర్వమంగళ, చతుర్దశి జ్వాలామాలిని, పూర్ణిమ నాడు చిత్ర. ఆ కృష్ణపక్షం నాడు ఎలా ఉంటుంది? ఇవి తిరగబడతాయి అన్నమాట. పూర్ణిమ నాడు చిత్ర వచ్చింది కదా, అదే చిత్రతో మళ్ళీ మొదలవుతాయి. పైనుంచి కిందకు వచ్చాయి కదా, కింద నుంచి పైకెడతాయి అన్నమాట. అవే దేవతలు. కామేశ్వరితో అక్కడ మొదలైంది కాబట్టి ఇక్కడ మనకి కృష్ణపక్షం వచ్చేటప్పటికి కామేశ్వరితో పూర్తవుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే శుక్లపక్షం నందలి నిత్యాదేవతలు పాడ్యం నుంచి పౌర్ణమి వరకు పైనుంచి కిందకి అనులోమ క్రమంలో ఉంటాయి. అంటే పాడ్యం నాడు కామేశ్వరి నుండి పౌర్ణమి నాడు చిత్రగా మనం గమనించినట్లయితే కృష్ణపక్షంలో విలోమం కింద నుంచి పైకి ఉంటాయి. అంటే పౌర్ణమి నాటి నిత్యాదేవత చిత్ర అయితే ఇక్కడ కృష్ణపక్ష పాడ్యమికి కూడా నిత్యాదేవత చిత్రతో ప్రారంభమై కింద నుంచి పైకి వెళ్ళి అమావాస్య నాటికి కామేశ్వరి అవుతుంది. ఇది చంద్రకళల క్రమంలో ఏర్పడిందనమాట.
కానీ శుక్లపక్షం నందు కృష్ణపక్షం నందు అష్టమి నాటి నిత్యదేవత త్వరిత. అంటే అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అనే నామం మంత్రంలో వశిన్యాది వాగ్దేవతలు చెప్పినటువంటి అష్టమీ చంద్రుడు శుక్లపక్షమైన కృష్ణపక్షమైన ఒకే విధంగా ఉంటాడు. అంటే అంతటి అష్టమీ చంద్ర శోభతో జగన్మాత ఫాలభాగం శోభాయమానమై ఉంది అని వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. అంటే ఎలా చెప్పారు వాళ్ళు? ఆ అమ్మని చూసి, ఆ తల్లి యొక్క నుదురుని చూసి వర్ణించి చెప్పారు. అంటే వాళ్ళు చూశారనే కదా, అది చూసి చెప్పారు కాబట్టి, ఆ అమ్మ అలా వాళ్ళకి దర్శనం ఇచ్చింది కాబట్టి, ఇది అమ్మ అనుగ్రహంతో వచ్చిన నామం కాబట్టి ఆ నామాన్ని జపించిన వాళ్ళకి అంతటి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఈ 15 నిత్యలలో శుక్లపక్షంలో ఒక్కొక్క కళ పెరుగుతూ ఉంటుంది, కృష్ణపక్షంలో ఒక్కొక్క కళ తగ్గుతూ ఉన్నటువంటి మూలభూతమైన కళను మహానిత్య అంటారు. దీనినే లలిత కళ, ఆద్యకళ, చిత్కళ, సంవిత్ కళ అని కూడా అంటారు. ఈ మహానిత్య లలితాంగిగా ఉన్నందువల్ల మిగతా కళలు నిత్యలందు అంగభాగాలుగా ఉంటాయన్నమాట. అలాగే ఈ శుక్లపక్ష అష్టమి నాటి తిథిని వేదం ఏమని చెప్పింది? ఆప్యాయ అనే పేరుతో పేర్కొందట. ఆప్యాయము అంటే చల్లబరచడం, ఆనందపరచడం. అమ్మ యొక్క ఆ విశాలమైన ఫాలభాగాన్ని ధ్యానిస్తే ఆ ఆప్యాయని రూపైనటువంటి అమ్మవారి అనుగ్రహం మనకి తప్పగా లభిస్తుంది. అమ్మవారి యొక్క ఫాలభాగంపై చక్కని కస్తూరి తిలకం ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనం ఆ అష్టమి నాటి చంద్రుడు ఎలా ఉన్నారో అలాగే ఆ తల్లి యొక్క ఫాలభాగాన్ని మనం దర్శించినట్లయితే తక్షణ ఫలితం కలుగుతుంది అని చెప్పి మనకి పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. అది వెంటనే అంటే ఇది సాధన చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అని కూడా చెప్తూ ఉంటారనమాట. అంటే ఈ త్వరిత అనే పేరుతో ఆ తల్లి ఉంటుంది కాబట్టి మంత్రశాస్త్రం ఈ త్వరితాదేవి అనుగ్రహాన్ని చెప్తోంది. త్వరిత అంటే ఏంటి? త్వరిత ఫలదాయిని. అంటే త్వరితాదేవిని కనుక ధ్యానిస్తే వెంటనే ఫలితం ఇస్తుందట. ఇందులో ఇంకో రహస్యం ఏంటంటే, మనం ఏదైనా ఒక గమ్యానికి వెళ్ళేటప్పుడు సగం దూరం వచ్చేసామంటే ఇంకా సిద్ధికి దగ్గరగా ఉన్నామని అర్థం. ఆ సగం దూరం వచ్చామనేది ఎలా? అమ్మవారి యొక్క ఫాలభాగాన్ని కనుక మనం ధ్యానిస్తే ఆ సాధనలో మనం సగం దూరం వెళ్ళిపోతాం. అష్టమి ఫాలభాగం అన్నమాట. దానిపైన ఉన్నది సహస్రారమే. అంటే అక్కడ దాకా పెడితే దగ్గరికి వెళ్ళినట్లే. అంత త్వరితంగా ముందుకు నెడుతుంది ఆ తల్లి యొక్క త్వరితాశక్తి. అంత గొప్ప నామం వశిన్యాది వాగ్దేవతలు మనకి ఈ లలితా సహస్రనామంలో మనకి అందించారు. అందుకని మనం ఆ జగన్మాతకి నమస్కరించేటప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయై నమః అని మొత్తం కలిపి చదవాలి. అంతేకాని ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని, ఈ నామ మంత్రాన్ని రెండుగా విరిచి చదవకూడదన్నమాట. అటువంటి ఫాలభాగం ఉన్నటువంటి ఆ తల్లికి అష్టమీ చంద్రుని వంటి చంద్రుని ప్రకాశం కలిగినటువంటి ఫాలభాగం కలిగినటువంటి ఆ తల్లినికి నమస్కారం అని తెలియజేసుకుంటూ ఆ జగన్మాత యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే మనం చిలకపచ్చ చీరలు కట్టుకోవాలి అని అనుకున్నాం కదా. అసలు చిలకపచ్చ అంటే ఏంటి అంటే చిలక ఏ రంగులో ఉంటుందో దాన్ని చిలకపచ్చ, చిలక ఆకుపచ్చ. అది ఇంకా ఏమేమి ఉంటాయి మనకి చిలక ఆకుపచ్చలో? ధాన్యం మొట్టమొదటి మొలకెత్తగానే చిలక ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అలాగే గడ్డి, పచ్చని గడ్డి కూడా మొట్టమొదటి మొలకెత్తగానే ఆకుపచ్చగా ఉంటుంది, లేత ఆకుపచ్చలో ఉంటుంది. అలాగే అరటి ఆకు వేస్తుంది మొట్టమొదటి మువ్వు అంటాం, అది కూడా చిలక ఆకుపచ్చలోనే ఉంటుంది. ఈ ధాన్యం యొక్క మొక్కల రంగు కూడా చిలకాకుపచ్చే. ఇలా చిలకాకుపచ్చని చెప్పుకుంటూ ఉంటే పచ్చదనం ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ పచ్చదనం చూస్తూ ఉంటే మనసుకు కూడా ప్రశాంతత కలుగుతుంది. అలాగే ఆ తల్లిని మనం అమ్మవారిని నవరాత్రుల్లో కూడా మనం కొలుచుకుంటూ ఉంటాం. శరన్నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు ఆ తల్లిని స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకరిస్తారు. అంటే ఒక్కొక్క సాంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అవతారాన్ని వేస్తారు. వాళ్ళు బాలా త్రిపుర సుందరి వేస్తారు, అలాగ వేసుకుంటూ ఉంటారు. ఇలాగా ఆ తల్లిని స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకరించినప్పుడు పసుపు రంగుతో అలంకరిస్తారు. నవరాత్రి మొట్టమొదటి రోజున ఆ దేవిని దర్శించుకుంటే కనుక ఆ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి రూపంలో దర్శించుకుంటే దారిద్ర్య బాధలు తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం. అంతేకాదు, ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొట్టమొదటి రోజు అమ్మవారికి కేసరి నైవేద్యం చేయాలని చెప్పి అంటారు. ఆ తల్లిని పూజించుకునే వాళ్ళు చిలక ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పూజ చేసుకుంటే త్వరితంగా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే మిగతా చోట్ల కొన్ని సాంప్రదాయాల్లో ఎలా ఐదో రోజుని లలితాదేవి అలంకరణ చేస్తారు. ఆ తల్లికి ఆ రోజు చిలకపచ్చ రంగు చీరని అలంకరింపచేస్తారు. నైవేద్యం అల్లంగారులు పెడతారు. అలాగే చిలకపచ్చ రంగు అంత ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు మనకి ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చేసుకుంటే కొన్ని రోజులు కొన్ని రంగులు కట్టుకోవాలి అని చెప్తారు. అట్లాగా ఈ చిలకపచ్చకి అనుకూలమైనటువంటి రోజులు ఏమేంటి? సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం. ఈ 4 రోజులు చిలకపచ్చ రంగు చీర కట్టుకుంటే అనుకూలంగా ఉంటుంది అని మనకు ఆ శాస్త్రం చెప్తుంది. కానీ మంగళవారం నాడు ఈ రంగు చీర ఈ రంగు దుస్తులు ధరించకూడదు అని చెప్పి చెప్తున్నాయి మనకి శాస్త్రాలు. ఇంకా రత్నశాస్త్రానికి వెళ్తే మనకి పచ్చలు, వైడూర్యాలు, మణులు ఇలా చెప్పుకుంటాం కదా. అందులో పచ్చలు, పచ్చలు అంటే ఏంటి? పచ్చలను దోషాలు లేని మచ్చలు లేని పచ్చ దొరకడం చాలా కష్టంట రత్నశాస్త్రం ప్రకారం.
పచ్చలు దోషాలు లేని మచ్చలు లేనిది దొరకడం చాలా కష్టంట. ఈ పచ్చలకు ఎక్కడైనా సరే కొంచెమైనా కూడా మచ్చలు లేకుండా అసలు దొరకనే దొరకదట. ఎక్కడో చోట చిన్న మచ్చ అయినా ఉంటుందట. అందుకే ఓ సామెత కూడా చెప్తారు, అత్తలేని కోడలు మచ్చలేని పచ్చ ఉండదని ఓ లోకోక్తి కూడా ఉంది. ఈ లేత ఆకుపచ్చ రంగు మనకి ఎలా ఏర్పడుతుంది? ముదురు ఆకుపచ్చ, తెలుపు ఈ రెండు కలిపితే లేత ఆకుపచ్చ రంగు, అదే చిలకపచ్చ రంగు వస్తుంది. అసలు ఈ ఆకుపచ్చ అనేది, ఈ చిలక ఆకుపచ్చ అనేది తాజాతనం యొక్క రంగు అన్నమాట. ఇది చాలా తేలికైనది, అంటే దూకుడు స్వభావం లేనటువంటిది. ప్రకృతికి డబ్బుకి కూడా ఈ రంగు చిహ్నం అన్నమాట. అంతేకాదు ప్రశాంతతకి మంచితనానికి ప్రతీకగా చెప్తారు ఈ రంగు. ప్రశాంతమైనటువంటి రంగు ఈ లేత ఆకుపచ్చ. అంతేకాదు సంతులనానికి పునరుద్ధరణకు గుర్తు కాబట్టి రంగుల చక్రంలో దీని స్థానం మధ్యలో ఉంటుందట. ఇది మనస్సు మరియు భౌతిక శరీరానికి శాంతి, స్థిరత్వాన్ని కూడా కలిగిస్తుంది. ఈ ఆకుపచ్చని ఆధ్యాత్మిక రంగుగా కూడా చెప్తారటండి, లేత ఆకుపచ్చని. ఎందుకంటే ఇది తెలుపు మరియు ఆకుపచ్చ రంగుల్లో రెండు కలిపి ఉన్న రంగులో ఉంటుంది కాబట్టి దీన్ని ఆధ్యాత్మిక రంగు అని కూడా చెప్తారట. ఇది శ్రేయస్సు, అంతేకాదు ఆధ్యాత్మిక పెరుగుదల మరియు స్వచ్ఛతను కూడా సూచిస్తుంది. ఈ లేత ఆకుపచ్చ అంటే అర్థం ఏంటి? ప్రేమ. అంతేకాదు ఇతరులు, ప్రకృతి, ప్రపంచం మరియు విశ్వంతో ప్రేమ, అనుబంధం ఇవన్నిటినీ కూడా పెంపొందిస్తుందట ఈ రంగు. ఇంకా మన జీవితంలో ఈ పచ్చ ఆకుపచ్చ కనిపించడాన్ని కనుక మనం చూసినట్లయితే ఇది సాధారణంగా ప్రతీది సరిగ్గా జరుగుతుంది అనే సంకేతం అన్నమాట. పచ్చ శుభానికి అన్నమాట. ఏ పనైనా సరిగ్గా జరుగుతుంది అనే సంకేతాన్ని ఇస్తుంది ఈ ఆకుపచ్చ. ఈ మనస్తత్వ శాస్త్రం ప్రకారం చెప్పినట్లయితే ఈ ఆకుపచ్చ రంగు అంటే భద్రత. ఇప్పుడు మనకి ట్రాఫిక్ లైట్ దగ్గర కూడా ఆకుపచ్చ వేస్తారు కదా, అంటే ట్రాఫిక్ కదలడానికి మనకు అనుమతించేది ఆకుపచ్చ అన్నమాట. ఇంకా లేత ఆకుపచ్చ రంగు శాంతి, ప్రశాంతతగా కూడా చెప్పబడుతుంది. ఈ నీడ దృష్టిని మెరుగుపరుస్తుందట. ఈ ఆకుపచ్చ నీడ దృష్టిని బాగా మెరుగుపరుస్తుందట. ఇంకా ఈ వ్యాపార రంగంలో కూడా ఆకుపచ్చ రంగుని ఫైనాన్స్ను సూచిస్తుంది. చాలా రాష్ట్రాల్లో పేపర్ మనీ పచ్చగా ఉంటుంది. పచ్చ నోటు అంటాం కదా, ఈ పచ్చ నోటే జగత్తుని నడిపిస్తుంది అని చెప్పి అలాగే పచ్చ. ఇంకా ఈ లేత ఆకుపచ్చ యొక్క విశిష్టత ఏంటంటే సృజనాత్మకమైన ఆలోచనని కలుగజేస్తుంది. ఇంకా ఈ రంగు మానసికమైన వికాసానికి సంకేతం. అదే ఇంకా హోలీ పండుగ వచ్చిందంటే అన్ని రంగులు కలిపి జల్లుకుంటూ ఉంటారు కదా. మనకి జ్యోతిశాస్త్రం ప్రకారం చెప్పినట్టయితే మిథున రాశి వాళ్ళు ఈ ఆకుపచ్చ రంగును వాడితే విశేషం అని చెప్పి చెప్తారు. మిగతా రంగులు కూడా వాడచ్చు, కానీ ఇది ఎక్కువ శక్తిని కాకుండా శ్రేయస్సును కూడా కలిగిస్తుందట. ఇంకా బుధవారం నాడు కనుక చిలకాకు పచ్చని ధరిస్తే వ్యాపార లాభం జరుగుతుందట.
అన్ని విశేషాలు ఉన్నాయి చిలకాకు పచ్చలో. ఇంకా మీకు చాలా చాలా వస్తూ ఉంటాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి తీసి నేను చెప్పానన్నమాట. కనుక ఈ విధంగా మనం ప్రతి దానికి కూడా ఒక అర్థం, పరమార్థం, అంతరార్థం ఎన్నో ఉన్నాయి మన సనాతన ధర్మంలో. ప్రతీదీ తెలుసుకుంటూ ఉంటే కనుక మన జీవితానికి అవి ఎంతో ఉపయోగపడతాయి. వెంటనే ఉపయోగపడకపోవచ్చు, ఏదో సమయంలో అవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. అంతేకాదు, మనం 10 మందికి చెప్పగలిగే అవకాశం కూడా మనకి కలుగుతుంది. కనుక ఇన్ని గొప్ప విశేషాలు ఉన్నాయి రంగులలోనూ. అలాగే ఆ తల్లి యొక్క నామం కనుక మనం ఎంతో శ్రద్ధాభక్తులతో జపించినట్లయితే సజ్జ ఫలితాన్ని ప్రసాదించగలిగినటువంటి తల్లి ఆ తల్లి. కనుక ఆ జగన్మాత యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.